నూతిలో కప్ప. ఒక నూతిలో ఒక కప్ప ఉండేది. అది అక్కడే పుట్టింది, అక్కడే పెరిగింది. దానికి వేరే లోకం తెలియదు. మిగిలిన కప్పలతో హాయిగా ఆడుకుంటూ అక్కడే జీవిస్తోంది. ఒకసారి సముద్రం పొంగి గొప్ప ఉప్పెన వచ్చింది. ఉప్పెనతో పాటు కొట్టుకుపోయి వచ్చిన ఒక సముద్రపు కప్ప ఈ బావిలో పడింది. నూతిలో కప్ప ఈ క్రొత్తగా వచ్చిన కప్పను నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగింది. నేను సముద్రం నుంచి వచ్చాను అని ఆ క్రొత్త కప్ప సమాధానం చెప్పింది. సముద్రమా? అదేమిటి? ఆ పేరు కూడా వినలేదే అని నూతిలో కప్ప ఆశ్చర్యాన్ని ప్రకటించింది. సముద్రం చాలా పెద్దది, చాలా లోతుగా ఉంటుంది. అసలు సముద్రం ఎంత పెద్దదో చెప్పలేం అని ఆ సముద్రపు కప్ప బదులు పలికింది. కానీ నూతిలో కప్పకి ఆ మాటలు నమ్మబుద్ధి కాలేదు. తన కాళ్లను బారా చాపి, మీ సముద్రం ఇంతుంటుందా అని అడిగింది. లేదు లేదు, సముద్రం చాలా పెద్దది అని సముద్రపు కప్ప చెప్పింది. నూతిలో కప్ప నూతిలో ఒక మూల నుండి ఇంకో మూలకి గంతు వేసి, మీ సముద్రం ఇంతుంటుందా అని మళ్ళీ అడిగింది. అప్పుడు సముద్రపు కప్ప, ఇదేం పోలిక, వట్టి అవివేకం, సముద్రం చాలా పెద్దది, దాని నూతితో పోల్చడం కుదరదు అని చెప్పింది. అది విని నూతిలో కప్ప, కాదు కాదు, ఈ నూతి కంటే పెద్దది మరొకటి ఉండడానికి వీల్లేదు, ఇది వట్టి అబద్ధాల కోరు, దీన్ని తరిమేయండ్రా అని తన తోటి కప్పలతో చెప్పింది. అన్నీ కలిసి ఆ సముద్రపు కప్పను తరిమేశాయి. చికాగోలో జరిగిన విశ్వమత మహాసభలో ప్రసంగించినప్పుడు వివేకానంద స్వామి ఈ కథను చెప్పారు. వివిధ మతాల మధ్య వివాదాలు ఎందుకు వస్తాయో ఈ విధంగా వివరించారు. ఆ నూతికప్ప ఎలాగైతే తన చిన్న నూతిలో కూర్చొని అదే అన్నిటికన్నా గొప్పదని అనుకుందో, అదేవిధంగా సంకుచిత మనస్తత్వాలు గలవారు తమ మతమే అన్నిటికన్నా గొప్పదని తలపోస్తారని, తాము తప్ప వేరెవరు గొప్పవారు కావడానికి వీల్లేదని అనుకుంటారని, ఆ విధంగా ఉండకూడదని ఆయన బోధించారు.